త్వరలో neera cafe ఎత్తివేత, హోటల్గా మార్చేందుకు టూరిజం శాఖ ప్రయత్నాలు. గౌడన్నల ఆత్మగౌరవ పతాకకు తీవ్ర అవమానం. కేఫ్ ఖాళీ చేయాలని త్వరలో నోటీసులు. అగ్రకుల వర్గానికి దారదత్తం దిశగా యత్నం. నిర్వహణను గాలికి వదిలేసిన ఎక్సైజ్ శాఖ. ఇష్టరీతిన టూరిజం శాఖ ఎండి వ్యవహారం. ఏదైనా కేఫ్ వైపు కన్నెత్తి చూడని మంత్రి. ఏడాదైనా కేఫ్ వైపు కన్నెత్తి చూడని మంత్రి ఎవరు? ఎక్సైజ్ శాఖ మంత్రి. ఎవరు ఎక్సైజ్ శాఖ మంత్రి? ఆయన జూపల్లి కృష్ణారావు. ఈ జూపల్లి కృష్ణారావు ఇక్కడ ప్రాజెక్టులో చిక్కుకున్న వాళ్ళ దగ్గరికి పోయి మరి ఈయనే రెస్క్యూ టీంలో పంపించిన అయిపోయేది కదా ఈయనను. నీ శాఖ కానీ శాఖ దగ్గరికి పోయి నిలబడి చోద్యం చూస్తాంటివి. ఆడికి భారీ నీటిపారుదల శాఖకు సంబంధించిన మంత్రి కావచ్చు, అధికారులు కావచ్చు, ఆ యంత్రాంగం కావచ్చు, వీళ్ళంతా పోవాలి. వాళ్ళు పోకుండా జూపల్లి కృష్ణారావు లింగం లిట్కుమంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమంత్రిని పట్టుకొని పోయిండు. ఈ ఉత్తమంత్రి, ఈ తాగుబోతు శాఖ మంత్రి, ఈ ఇద్దరు కలిసి అక్కడికి పోయి మరి ఏం చేస్తానో ఏందో తెలియదు. కానీ ఇక్కడ neera cafe దీనివల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయంటారు. నీరా వల్ల ఆరోగ్యానికి మంచిదంటారు నీరా. మరి ఈ నీరా కేఫ్నేమో ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన నీరా కేఫ్నేమో వచ్చిదే ఆగం చేసే ప్రయత్నం చేస్తాను. ఏడాది అయినా అటు చూడకపోతే నువ్వు ఉండేందుకు లేకేందుకు, నిన్ను ఆ శాఖలో కూర్చోబెట్టేందుకు? మళ్ళీ దీన్ని కమర్షియల్ జోన్గా మార్చే ప్రయత్నం చేస్తున్నారట. అంటే మరి ఏ 5 స్టార్ హోటలో ఏ కాఫీ షాప్ కిందనో మరి దీన్ని మార్చి పడేసి డబ్బులు దండుకోవాలని చూస్తాను ఇట్లా. కేఫ్ ఖాళీ చేయాలని త్వరలో నోటీసులే. జనాలకు అక్కేరకచ్చేటి అన్నీ లేపేసి జనాలకు పిచ్చి లేపేటి అన్నీ తీసుకొచ్చి పెట్టుర్రు, అప్పుడు బాగుంటుంది.